Welcome to Focus Anantha News. సోషల్ మీడియా గ్రూపుల్లో జిల్లా అధికారులందరూ భాగస్వాములు కావాలని అనంతపురం జిల్లా కలెక్టర్ డాక్టర్ వినోద్ కుమార్ ఆదేశించారు. శుక్రవారం అనంతపురం కలెక్టరేట్లోని మినీ కాన్ఫరెన్స్ హాల్లో నార్కో కోఆర్డినేషన్ సెంటర్ జిల్లా స్థాయి కమిటీ సమావేశాన్ని జిల్లా ఎస్పీ పి జగదీష్తో కలిసి జిల్లా కలెక్టర్ నిర్వహించారు.
ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ, తాను జిల్లా ఎస్పీ నిర్వహిస్తున్న సోషల్ మీడియా గ్రూపుల్లో జిల్లా అధికారులు భాగస్వాములు కావాలన్నారు. అందులో ప్రభుత్వ పథకాలు, మాదక ద్రవ్యాల వాడకం వల్ల కలిగే దుష్పరిణామాలు తదితర అంశాలపై అందిస్తున్న సమాచారాన్ని ఎప్పటికప్పుడు ఆయా శాఖలకు చెందిన లబ్ధిదారులకు అవగాహన కల్పించాలన్నారు. వ్యవసాయ, ఉద్యాన, పట్టు పరిశ్రమ తదితర అనుబంధ శాఖలకు చెందిన రైతులు, విద్య, వైద్య, ఆరోగ్య శాఖలకు సంబంధించిన విద్యార్థిని విద్యార్థులు, సంక్షేమ శాఖలకు సంబంధించిన లబ్ధిదారులను సోషల్ మీడియా గ్రూపుల్లో ఫాలోవర్స్గా చేర్పించాలన్నారు. ఒక వారం తర్వాత అందుకు సంబంధించిన నివేదికను జిల్లా కలెక్టర్ ఎస్పీలకు పంపాలన్నారు. ఇటీవల కాలంలో యువత ఎక్కువగా ఇన్స్టాగ్రామ్లో రీల్స్ చూస్తూ కాలాన్ని గడుపుతున్నారని, అలాంటి వారికి ప్రభుత్వం అందిస్తున్న ముఖ్య సమాచారాన్ని అందుబాటులో ఉంచడం ద్వారా వారికి ఎంతో ఉపయోగపడుతుందని అన్నారు.